ఏపీ మాజీ ముఖ్యమంత్రి YSRCP అధినేత వైయస్ జగన్మోహన్ రెడ్డి పట్ల తెలంగాణ హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. అక్రమాస్తుల కేసులో వినూత్న ఆదేశాలను CBI court కు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. గతంలో ఇచ్చిన తీర్పు ప్రకారం, ఈ నెల 3వ తారీఖున ఇచ్చిన తీర్పు ప్రకారం ఎందుకు రోజువారీ విచారణ చేయడం లేదు, కేసులో ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు, ఎందుకు వేగవంతం చేయట్లేదు విచారణని అనే కోణంలో నిన్న ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక జగన్ అక్రమాస్తుల వ్యవహారంలో నమోదైన కేసుల్లో రోజువారీ విచారణ చేపట్టాలంటూ CBI court కి ఇటు తెలంగాణ హైకోర్టు మంగళవారం ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇదే విచారణ స్థాయిపై నివేదిక సమర్పించాలని కూడా పేర్కొంది. జగన్ అక్రమాస్తుల కేసుల విచారణను సత్వరం పూర్తి చేసేలా CBI court కు ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ మాజీ మంత్రి చేగొండి హరిరామ జోగయ్య గతేడాది హైకోర్టులో ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం దాఖలు చేసిన విషయం కూడా మనకు తెలిసిందే. కేసుల విచారణను నిందితులు ఉద్దేశపూర్వకంగా జాప్యం చేస్తున్నారని పిటిషన్లో ఆయన పేర్కొన్నారు. దీనిపై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ అరాధే, జస్టిస్ వినోద్ కుమార్లతో కూడిన ధర్మాసనం మంగళవారం దీనిపై విచారించింది. ఒక వినూత్న ఆదేశాలు కూడా జారీ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. గత ఆదేశాలను అమలు చేయాలని మరోసారి స్పష్టం చేస్తూ విచారణను ఆగస్టు 20కి వాయిదా వేసింది హైకోర్టు. హైకోర్టు గతంలో ఇచ్చిన ఆదేశాల మేరకు జగన్ అక్రమాస్తుల కేసులో దాఖలైన డిశ్చార్జ్ పిటిషన్లపై రోజువారీ విచారణ కొనసాగుతోందని, అరబిందో హిటెరోలకు భూ కేటాయింపులకు సంబంధించి నమోదైన కేసులో రెండో నిందితుడిగా ఉన్న విజయసాయిరెడ్డి దాఖలు చేసిన డిశ్చార్జి పిటిషన్లపై CBI court విచారణ చేపట్టిన విషయం కూడా తెలిసిందే. సాయిరెడ్డి తరఫు న్యాయవాది జి అశోక్ రెడ్డి వాదనలు వినిపించగా తదుపరి విచారణ బుధవారానికి హైకోర్టు వాయిదా వేసింది. దీంతో జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తారు, రోజువారీ విచారణకు సహకరిస్తారా, అసలు CBI court ఏం చేయబోతుంది అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. ఇక హైకోర్టు ఆదేశించినట్టు ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు, అక్రమాస్తుల కేసులో రోజువారీ విచారణ చేయకుండా సత్వరం ఈ కేసుని పూర్తి చేయాల్సిందిగా కూడా ఆదేశాలు జారీ చేశారు. దీని పట్ల ఇంకా జగన్మోహన్ రెడ్డి అడ్వకేట్స్ ఏమంటారు, ఆయన కీలక లాయర్లు కూడా ఈ గతంలో ఎలాంటి వాదనలు వినిపించారు, ఈసారి కూడా ఎలాంటి వాదనలు వినిపించబోతున్నారు అనే అంశం పట్ల ఇటు హైకోర్టులో కానీ CBI court లో కానీ ఆసక్తి నెలకొన్న పరిణామాలు చోటు చేసుకున్నాయి.